అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం ఇరవై ఎనిమిదవ భాగం. రచయిత సంధ్య గారు. వంశ్ నవ్వడం, సత్య ఏడుపు మొహం చూసి అందరూ నవ్వుతూ ఉన్నారు. వంశ్ ఎందుకు చెప్పాడో అర్థమై సత్య కూడా వంశ్ నవ్వడం చూసి కావాలని చేస్తున్నాడని అర్థమై సత్య వంశ్ దగ్గరికి వెళ్ళి కొడుతూ, రే నాతోనే ఆడుకోవాలని అన్నాడు కోపంగా. మరి ఏదో అన్నావు కట్నం అది ఇది అని అన్నాడు. బుద్ధి తక్కువై అన్నానులేరా అని కదా, అలాగే ఉండండి అన్నాడు వంశ్. హలో, మేం తగ్గలా ప్రతి దాంట్లో అన్నది లక్ష్మి. ఆ అన్నాడు వంశ్. అవునా, అయితే మేము తగ్గమన్నా, పదరా వెళ్దాం అని అన్నది లేచి లక్ష్మి. ఎక్కడికి అన్నాడు వంశ్ కంగారుగా. హా, మా అన్న వాళ్ళతో కొన్ని రోజులు ఉండి వస్తానన్నది. వద్దు, ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలన్నాడు. నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను బావా అన్నాడు సత్య. అయినా వద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. ఎందుకు అన్నది లక్ష్మి. ఎందుకు అంటే నేను ఉండలేను నువ్వు లేకుండా అన్నాడు. కదా, అప్పుడు ఎవరు తగ్గాలి అన్నది. దొంగమొహం దానా అని తిట్టుకొని నేనే తగ్గాలన్నాడు వంశ్. గుడ్, అలాగే మెయింటైన్ చేయండి అన్నది. అందరూ నవ్వుతూ చూస్తున్నారు. సావిత్రమ్మ గారు వీళ్ళందరినీ చూసి దేవుడిని కోరుకున్నారు, ఎప్పుడు నా పిల్లలు ఇంతే సంతోషంగా ఉండాలి అని. ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ అందరూ కూడా ఈవినింగ్ అవడంతో మెయిడ్ వచ్చి కాఫీ స్నాక్స్ ఇవ్వడంతో అవి తీసుకొని తిన్న తర్వాత మేము ఇక వెళ్తాం వంశ్ అన్నారు రమాగారు. అంటే ఎందుకు అంటే రేపటి కోసం కార్యక్రమాలు చేయాలి కదా ఏర్పాట్లు అని అన్నారు. అలాగా, అయితే తిన్న తర్వాత వెళ్ళండి అని నేను అరేంజ్ చేశాను, ప్రాబ్లం ఏమీ లేదు అన్నాడు. సరే అన్నారు శివగారు. మేము కూడా వెళ్తాం బాబు అన్నారు మూర్తిగారు. వద్దంకుల్, రేపు అందరం కలిసే వెళ్దాం అని అన్నాడు వంశ్. నీ ఇష్టం బాబు అన్నారు ఈశ్వర్ గారు. అలా నైట్ భోజనం చేసిన తర్వాత వెళ్తామంటే శివగారు మీ అబ్బాయిని తీసుకొని వెళ్ళండి అన్నాడు. ఆ అబ్బాయిని ఆలోచించి అప్పుడు వెలగడంతో నిజమే అని రామ్ రా వెళ్దాం అని అన్నారు. నేనా అన్నాడు. ఆ నువ్వే, నువ్వు కూడా పద అమ్మా అన్నారు ఆద్యని. మేమెందుకు అన్నాడు రామ్. పెద్ద కొడుకు కోడలు హోదాలో వెళ్ళి ఏర్పాట్లు చేయండి అన్నాడు వంశ్. రామ్ కూడా ఆలోచించి ఓకే అన్నాడు. ఎందుకు అంటే తనకి ఒక ఫ్యామిలీ ఉందని వంశ్ ఇండైరెక్ట్గా హింట్ ఇవ్వడంతో సరే పద ఆద్య, డ్రెస్ ప్యాక్ చేయి వెళ్దాం అన్నాడు. ఇప్పుడా అన్నది. హా వెళ్ళు అన్నాడు. సరే అని తన రూమ్లోకి వెళ్ళి రెండు జతల బట్టలు పెట్టుకొని అవసరమయ్యేవి పెట్టి బయటకు వచ్చింది. వెళ్దామా అన్నారు శివగారు. హా అని బాయ్ చెప్పి వాళ్ళు స్టార్ట్ అయ్యారు. మహాపద చాలా టైం అయింది అని చెప్పి మీరు కూడా వెళ్ళండి అన్నాడు. హా అని అందరూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళారు. ఆంటీ అన్నాడు వంశ్. ఏంటి బాబు అన్నారు ఆవిడ. అది శాంతిని సత్య దగ్గరికి పంపించండి, వాళ్ళ లిమిట్స్ ఏంటో వాళ్ళకి తెలుసు, కాస్త క్లోజ్ అవుతారు అన్నాడు. అలాగే బాబు అని చెప్పి శాంతిని పిలిచి నువ్వు ఆ రూమ్లో పడుకో అన్నారు. అలాగే అని అక్కడ సత్య ఉన్న విషయం మర్చిపోయి వెళ్ళింది. సత్య శాంతి గురించి ఆలోచిస్తూ పడుకున్నాడు. డోర్ సౌండ్కి అటు చూస్తే శాంతి వచ్చింది. ఏంటిది ఇలా వచ్చిందని లేచి చూస్తున్నాడు. శాంతి వచ్చి లాక్ వేసి వెనక్కి తిరిగితే అక్కడ సత్యని చూసి నువ్వేంటి ఇక్కడ అని అన్నది ఆశ్చర్యంగా. అదే నేను చూస్తున్నా, నువ్వేంటి ఇక్కడ అన్నాడు. అమ్మ అన్నయ్య ఇక్కడికి వెళ్ళమని చెప్తే వచ్చాను అన్నది. అన్నయ్య అంటే వంశే కదా అన్నాడు. హా అన్నది.
ఆ అయితే వాడి పనే లేదా అన్నాడు. ఏం పని అన్నది. అదే నువ్వు ఇక్కడికి రావడం అన్నాడు. అంటే అన్నది. మన ముహూర్తం లేకుండా హద్దు దాటమని నమ్మకంతో పంపారులే అని అన్నాడు. నిజమా అన్నది. హా అన్నాడు సత్య. శాంతిని హగ్ చేసుకుని అలాగే వెనక్కి వాలాడు. ఇంకా ఏంటి మేడం అన్నాడు. నువ్వే చెప్పాలి అన్నది. ఏం చెప్పను, లవ్ you అన్నాడు. లవ్ you two అన్నది. బేబీ ఒక్క కిస్ అని అన్నాడు. మన మీద నమ్మకంతో పంపించారు వాళ్ళని అన్నావు కదా నువ్వే అన్నది. అవును, మనమేం తప్పు చేయడం లేదు కదా అన్నాడు. అంతేనా అన్నది. నీ ఇష్టం అంటే వద్దులే అన్నాడు డల్గా. నీ ఇష్టం అన్నది కళ్ళు మూసుకొని. Thanks రా అని నుదుటన ముద్దు పెట్టుకున్నాడు. శాంతి నవ్వుతూ గుడ్ నైట్ అన్నది. గుడ్ నైట్ మా అని పడుకున్నాడు. ఇక్కడ ఆద్య రామ్ వాళ్ళు శివ రమ వాళ్ళతో వెళ్ళారు కదా, అక్కడ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి రేపటికి కావాల్సినవన్నీ సెట్ చేసుకొని కొన్ని ఆర్డర్ పెట్టి పడుకున్నారు. ఇక్కడ వంశ్ లక్ష్మిని తీసుకొని వెళ్ళి ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసుకున్న తర్వాత వాష్రూమ్లోకి తీసుకెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత పడుకోబెట్టాడు. లక్ష్మి ఆలోచిస్తోంది. ఏమైందిరా ఆలోచిస్తున్నావన్నాడు పక్కన పడుకొని. ఏమీ లేదు శ్రీ అన్నది. చెప్పు మహా ఏమైంది అన్నాడు. అదే ఆ రీటా అన్నది. ఇప్పుడు దాని గురించి నీకెందుకు అన్నాడు. ఇప్పుడు తను ఎక్కడ ఉంది అన్నది లక్ష్మి. ప్లీజ్ మహా వదిలేయ్ అన్నాడు. చెప్పు శ్రీ ఏమైంది, తను ఇప్పుడు ఎక్కడుంది అన్నది. తన గురించి ఇప్పుడు మీకు ఎందుకు మహా అన్నాడు. నువ్వు చెప్పకపోతే నేను ఊరుకోను అన్నది. తను పోలీస్ కస్టడీలో ఉంది, ఓకేనా ఇంకా పడుకో. ఎందుకు శ్రీ తనని వదిలేయమని చెప్పు అన్నది లక్ష్మి. చూడు మహా, రేపు తొందరగా లేవాలి, పడుకుంటావా లేదా, నాకు చాలా కోపం వస్తుంది అన్నాడు. లక్ష్మి వంశని హగ్ చేసుకుని సారీ అన్నది. నువ్వు ఇలా పడుకోకుండా ఉంటే లోపల బేబీకి కూడా ప్రాబ్లం మహా, ప్లీజ్ అర్థం చేసుకో అన్నాడు. సరే అని వెళ్ళి బెడ్డెక్కింది మహా. వంశ్ లైట్స్ ఆఫ్ చేసి వచ్చి పడుకున్నాడు. లక్ష్మిని వంశ్ గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. వంశ్ చుట్టూ చేయి వేసి వెన్ను మీద తడుతూ ఉన్నాడు. కాసేపటికి నిద్రపోయింది లక్ష్మి. లక్ష్మి పడుకుందనుకున్న తర్వాత సారీ రా, ఈ విషయంలో నీ మాట అస్సలు వినను. అది ఎన్ని చేసినా సైలెంట్గా ఉన్నా కానీ ఇప్పుడు నీ ప్రాణాలే తీయాలని అనుకుంది. నేను ఎందుకు ఇంకా సైలెంట్గా ఉంటాను, దానికి తగిన గుణపాఠం చెప్పే తీరుతాను అనుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఇద్దరూ కిందకి వెళ్ళారు. అప్పటికే అక్కడ అందరూ ఉన్నారు. గుడ్ మార్నింగ్ చెప్పారు సావిత్రమ్మ గారు. రండి టిఫిన్ తిందామన్నారు. అమ్మమ్మ నాకు టీ కావాలన్నది లక్ష్మి. అది నీ శ్రీని అడుగు, ఇవాల్టి నుంచి నీకు టీ కాఫీ ఇవ్వొద్దని గట్టిగా చెప్పాడు అన్నారు. శ్రీ అన్నది. ప్లీజ్ మహా నా మాట విను, నీకు బ్లడ్ చాలా తక్కువ ఉంది, నువ్వు ఎక్కువగా జ్యూస్ ఫ్రూట్సే తీసుకోవాలి అన్నాడు. ఇంకా చెప్పినా వినడని సైలెంట్గా టేబుల్ దగ్గర కూర్చుంది. టిఫిన్ వడ్డిస్తే సైలెంట్గా తిని ఇచ్చిన జ్యూస్ తాగి సావిత్రమ్మ గారి దగ్గర కూర్చుంది. ఏమైంది అన్నారు. ఏం లేదు, ఇప్పుడు శాంతి వెళ్ళిపోతుంది కదా అన్నది. ఆ వెళ్ళాలి కదా మరి, నువ్వే తీసుకొని వెళ్ళాలి అన్నాడు. అని అన్నది. అమ్మ శాంతి వెళ్ళిని రెడీ చేయండి అన్నారు సావిత్రమ్మ గారు. సత్య నువ్వు కూడా వెళ్ళు, టైం అవుతోందన్నారు. అలాగే అమ్మమ్మ అని వెళ్ళాడు తన రూమ్లోకి. ఇద్దరు ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసరికి అమ్మమ్మ శాంతికి స్వీట్స్ పెట్టాలి అన్నారు కదా అని అవి అన్నీ నేను తెప్పించి బయట కారులో పెట్టించాను అని అన్నారు. సరే అన్నది లక్ష్మి. అమ్మ నేను తెస్తాను కదా అన్నారు మూర్తిగారు. అంకుల్ శాంతి నా సిస్టర్, తనకి నేను పెట్టినా మీరు పెట్టినా ఒకటే అన్నాడు నవ్వుతూ వంశ్. అంకుల్ ప్లీజ్ కాదనకండి అన్నది లక్ష్మి. ఇంకా ఏం మాట్లాడలేదు మూర్తి ఈశ్వరి గారు. శాంతి వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ కూడా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యారు. లక్ష్మి, వంశ్, సావిత్రమ్మగా ఒక కారులో, సత్య, శాంతి, మూర్తి, ఈశ్వరి గారు ఒక కారులో స్టార్ట్ అయ్యారు. ముందుగా లక్ష్మి వాళ్ళు స్టార్ట్ అవడంతో ఇంట్లోకి వెళ్ళారు. అప్పటికే ఆద్య, రమా గారు అన్నీ రెడీ చేయడంతో ఏం చేస్తున్నారు అన్నది లక్ష్మి. బంగారం ఎలా ఉందిరా ఇప్పుడు నీకు అన్నారు శివగారు. నేను బాగున్నాను డాడీ అన్నది. టిఫిన్ చేయండి అన్నారు. మేము చేసే వచ్చాం, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయన్నారు సావిత్రమ్మ గారు. అన్నీ అయ్యాయమ్మా అన్నారు శివగారు. సరే అన్నారు సావిత్రమ్మ గారు. రమాగారు జ్యూస్ తీసుకొని వచ్చి తీసుకోండి అన్నారు. అమ్మ ఇప్పుడే నేను తాగి వచ్చాను అన్నది లక్ష్మి. మహా అన్నాడు వంశ్. డాడ్ అని చూస్తే కొంచెం తాగు తల్లి అని అన్నారు. ఇంకా ఎవరూ వినరని ఆ గ్లాస్ తీసుకొని తాగి సత్యవాళ్ళు రావడంతో హారతి తీసుకొని గుమ్మం దగ్గరికి వెళ్ళింది. ఇద్దరు పక్క పక్క నుంచుంటే ఇద్దరికి హారతి ఇచ్చి బొట్టు పెట్టి పేర్లు చెప్పండి అన్నది. ఇద్దరు పేర్లు చెప్పాడు. ఇప్పుడు రండి అని అంది లక్ష్మి. ఏ గిఫ్ట్ వద్దా అన్నది శాంతి. నాకేం వద్దు, నాన్నని బాగా చూసుకో అంతే చాలు అన్నది లక్ష్మి. సత్య నవ్వుతూ లక్ష్మి చేతిలో ఒక బాక్స్ ఇచ్చాడు. ఇప్పుడు నాకెందుకన్నయ్యా అన్నది. నా చెల్లికి చిన్న గిఫ్ట్ అన్నాడు. అని ఓపెన్ చేసింది. అందులో ఒక డైమండ్ నెక్లెస్ ఉంది. అన్నయ్య ఏంటిది అన్నది లక్ష్మి. అన్నయ్య అని పిలిచావు, నాకు అంతకంటే ఏం కావాలి చెప్పు అన్నాడు. ప్లీజ్ అన్నది. అమ్మ కాలు నొప్పొస్తున్నాయి తప్పుకో అన్నది శాంతి. తల్లి వాడు ప్రేమతో ఇచ్చాడు తీసుకో అన్నారు శివగారు. సైలెంట్గా పక్కకి తప్పుకుంటే అక్కడ ఉన్న గడపకి దండం పెట్టుకొని లోపలికి వచ్చారు శాంతి సత్య దంపతులుగా రావడంతో అన్నీ దేవుడి దగ్గర సర్ది ఇద్దరిని పీటల మీద కూర్చోమని చెప్పారు. సత్య శాంతి ఇద్దరు కూర్చున్న తర్వాత కంకణాలు కట్టుకున్న తర్వాత పూజని మొదలుపెట్టారు. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరు పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత పంతులు గారు ప్రసాదం ఇస్తే తీసుకున్నారు. నెక్స్ట్ డే కార్యానికి ముహూర్తాలు పెట్టిన తర్వాత పంతులు గారికి సంభావన ఇచ్చి పంపించేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ రిసెప్షన్ ఏర్పాటు చేశారు. శివగారు లక్ష్మీ వాళ్ళని కూడా అక్కడే ఉండమని చెప్పారు. తప్పక అందరూ కూడా ఇంకా అక్కడే ఉన్నారు. శాంతి వాళ్ళు గెస్ట్ రూమ్లో ఉన్నారు. లక్ష్మి, వంశ్, రామ్, ఆద్య, సావిత్రమ్మ వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన రూమ్లో ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అందరూ ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసిన తర్వాత రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. బ్యూటీషియన్ వచ్చి శాంతిని రెడీ చేసింది. సత్య శాంతిని స్టేజ్ మీదకి పంపారు. వచ్చిన గెస్టులు అందరూ కూడా వీళ్ళిద్దరిని ఆశీర్వదించి గిఫ్ట్స్ ఇచ్చి భోజనం చేసి వెళ్ళారు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ భోజనం చేసి సత్య వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళారు. శాంతి వాళ్ళ అమ్మ ఈశ్వరి గారు, మూర్తి గారు ఇంటికి వెళ్తాం, అమ్మాయిని అబ్బాయిని పంపించండి అని వెళ్ళారు. ఆద్య రామ్ని తీసుకుని వెళ్ళారు. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత నైట్ శాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అప్పటికే అక్కడ ఈశ్వరి గారు ఆద్యకి హారతి ఇచ్చి తీయమని చెప్పారు. అయ్యో వద్దు అన్నది. ఏం కాదు తీ శాంతి, నీ సిస్టర్ అనుకుని అన్నారు. సరే అని హారతి ఇచ్చి పేర్లు చెప్పి రండి అన్నది ఆద్య. ఇద్దరు పేర్లు చెప్పిన తర్వాత లోపలికి రండి అన్నది ఆద్య. ఏ గిఫ్ట్ ఇవ్వకుండా ఎలా అన్నది శాంతి. గిఫ్ట్ తేలేదనుకుంటున్నావా అన్నాడు సత్య. హా తెచ్చావా అన్నది శాంతి. హా అని తీసి ఆద్యకి ఇచ్చాడు. అయ్యో ఇప్పుడు ఏం వద్దు అన్నది. పర్వాలేదు, నాకు మీ ఇద్దరు ఒకటే, తీసుకో అన్నాడు రామ్. లక్ష్మి కూడా తీసుకో అని సైగ చేయడంతో తీసుకొని పక్కకు తప్పుకొని రండి అన్నది. ఇద్దరు లోపలికి వచ్చిన తర్వాత ఈశ్వరి గారు సత్యకి మర్యాదలు చేస్తూ ఉన్నారు. అయ్యో అత్తయ్య కంగారు పడకండి, నేను మీ కొడుకుని అనుకుంటే మీరు అంత కంగారు ఎందుకు వస్తోంది అన్నాడు. అయ్యో బాబు అలా అనకు అన్నారు మూర్తిగారు. లేదంకుల్ నిజమే అంటున్నా, నన్ను మీ కొడుకులాగే అనుకోండి చాలు అన్నాడు సత్య. అది నీ మంచితనం బాబు అన్నారు ఈశ్వరి గారు. సరే సరే అన్నీ రెడీగా ఉన్నాయా అన్నది లక్ష్మి. హా వంశ్ అన్నీ సెట్ చేశాడు అన్నారు. ఓ అన్నయ్య హోదాలో ఉన్నారు కదా బావగారు, పర్వాలేదు అన్నాడు సత్య. అవును బావగారు మీకు మర్యాదలు చేయాలి కదా మరి అన్నాడు వంశ్. వద్దు బాబు వద్దు, నువ్వు కుదురుగా ఉంటే అంతే చాలు అన్నాడు సత్య. అందరూ నవ్వుతూ చూస్తున్నారు. నైట్ అందరూ భోజనం చేసిన తర్వాత శాంతిని రెడీ చేసి మేము రేపు ఈవినింగ్ వస్తామని చెప్పి ఈశ్వరి గారు అన్నారు. ఎక్కడికి వెళ్తున్నారమ్మా అన్నది శాంతి. ఎక్కడికంటే లక్ష్మీ దగ్గరికి వెళ్తున్నాం, బయట లాక్ చేస్తాం, లోపల ఉన్న కీతో ఓపెన్ చేసుకో అన్నారు. సరే అన్నది శాంతి. సరే అని లక్ష్మీ వాళ్ళు శాంతిని సత్య ఉన్న గదిలోకి పంపారు. శాంతి భయంగా గదిలోకి అడుగుపెట్టింది. ఇక్కడ లక్ష్మి, ఆద్య, వంశ్, రామ్, ఈశ్వరి గారు, మూర్తి గారు మొత్తం కలిసి వంశ్ మన్షన్కి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ శాంతి సత్య కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తను ఎదురుచూపులు ఫలించినట్లు శాంతి రావడంతో నవ్వుతూ దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి ఎందుకంత కంగారు పడుతున్నావు అన్నాడు. ఏమో తెలియదు, కాస్త భయంగా ఉంది అన్నది. హహా ఇక్కడ నీకు ఇష్టం లేకపోతే ఏం జరగదురా అన్నాడు సత్య. అలా అని నేను అనలేదు కదా అన్నది. అంటే ఇష్టమా నీకు అన్నాడు. ఇష్టమే కానీ భయంగా ఉంది అన్నది. ఎందుకురా భయం అని పక్కన కూర్చొని అడిగాడు. ఏమో తెలియదు అన్నది. నీ భయం నేను పోగొడతాను కానీ అని పాల గ్లాస్ తీసుకొని తాగు అన్నాడు. నువ్వు తాగు అని నోటి దగ్గర పెట్టాడు. తప్పక కొంచెం తాగి చాలు అన్నది. మిగిలినవి తను తాగి గ్లాస్ పక్కన పెట్టాడు. ఇంకా ఏంటి బంగారం, నువ్వు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అని అన్నాడు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. మామయ్య చాలా బాగా చూసుకునేవాడు దాన్ని, అలాగే నన్ను కూడా. కానీ ఏం చేస్తాం బ్యాడ్ లక్ అన్నది. వదిలే ఇంకా అన్నాడు. ఏముంది, వంశ్ అన్నయ్య పెళ్లి చేసుకున్న తర్వాత దాని లైఫ్ చాలా హ్యాపీగా ఉంది అన్నది శాంతి. మరి ఆద్య అన్నాడు. తన గురించి నాకు పెద్దగా తెలియదండి, లక్ష్మి వాళ్ళ దగ్గర నుంచి తను చిన్నప్పుడే తప్పిపోయిందని అన్నారు అని చెప్పింది శాంతి. సరే మరి నా గురించి ఏం తెలుసు అన్నాడు. నాకేం తెలుసు అన్నది తల పక్కకు తిప్పుకొని. ఏయ్ నీకు తెలుసని నాకు తెలుసు చెప్పు అన్నాడు. అన్నీ చెప్పాడు. మీరు మంచివారు, అలాగే అన్యాయం జరిగితే చూస్తూ ఉండరు అని అన్నది. ఇంకా అన్నాడు. ఇంకా అంటే.
అత్తయ్యని మామయ్యని బాగా చూసుకుంటారు, అది తెలుసు అన్నది. ఆహా అన్నాడు. హా అన్నది. దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టాడు. శాంతి సైలెంట్గా సహకరిస్తోంది. అది చూసి తన అంగీకారం తెలుసుకొని లైట్ ఆఫ్ చేశాడు. ఇద్దరూ ఆ రోజు వాళ్ళ మొదటి రాత్రిని ఎంతో మధురంగా మార్చుకున్నారు. ఇక్కడ అందరూ కలిసి వంశ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. లక్ష్మి వంశ్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అవుతావా మహా అన్నాడు. హా చిరాగ్గా ఉంది అన్నది. సరే పద అని తీసుకొని వెళ్ళాడు. లక్ష్మి ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత తను కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు వంశ్. లక్ష్మి వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చి తను వేసుకున్న తర్వాత లైట్స్ ఆఫ్ చేసి వచ్చి పడుకున్నాడు. లక్ష్మి వంశ్ గుండెల మీద తలానించి గుడ్ నైట్ అన్నది. గుడ్ నైట్ మహా అన్నాడు వంశ్. ఇక్కడ రామ్ ఆద్య ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకుంటే రామ్ పక్కకి జరిగి బంగారం అన్నాడు. హా అన్నది. ఇటు తిరుగు తల్లి అన్నాడు. ఏమైంది ఇప్పుడు రామ్ గారు అని ఇటు తిరగమని అంటున్నారు అంటే, అబ్బా ఈ గారు ఏంటి కుమార్ అంటావు కదా అన్నాడు. సరే చెప్పండి అన్నది తన వైపుకు తిరిగి. ఏంటి సరిగ్గా మాట్లాడకుండా పడుకున్నావు అన్నాడు. అబ్బా కుమార్ అలసిపోయాను అన్నది. ప్లీజ్ బేబీ అన్నాడు. దానికి ప్లీజ్ అన్నది. అదే ప్లీజ్ ప్లీజ్ అన్నాడు. రామ్ ఎక్స్ప్రెషన్కి నవ్వు వచ్చి ఆపుకొని నో అన్నది. నిన్ను అడిగేదేంటి అని తనని అల్లుకుపోయాడు. ఆద్యని కూడా ఇష్టంగా తనలో కలిసిపోయింది. ఎప్పటికో నిద్రపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళారు. అప్పటికే టిఫిన్ రెడీ చేసి పెట్టింది మెయిడ్. అన్నీ చూసి అప్పుడే చేసేసారా, నేను వచ్చేదాన్ని కదా అన్నది ఆద్య. పర్వాలేదమ్మా, పెళ్లి పనుల్లో మీరు అలసిపోయారు కదా అని అన్నారు వాళ్ళు. ఆద్య నవ్వుతూ సరే అని హాల్లోకి వెళ్ళింది. అప్పటికే అందరూ కూడా అక్కడే ఉన్నారు. రండి టిఫిన్ రెడీ అయ్యింది అన్నది. సరే అని అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. టిఫిన్ చేసి హాల్లో కూర్చున్న అందరికీ కాఫీ తెచ్చిచ్చారు లక్ష్మి. ఆద్య నువ్వెందుకు చేస్తున్నావు ఇదంతా అని అన్నాడు రామ్. చేస్తే ఏమవుతుంది అన్నది నవ్వుతూ. నువ్వు వీక్గా ఉన్నావురా అన్నాడు. కాఫీ తెస్తే ఏం కాదులే, ఆద్యనే పెట్టింది, నేను జస్ట్ మీకు ఇస్తున్నా అన్నది లక్ష్మి. నేను చెప్పినా వినలేదు కుమార్ అన్నది ఆద్య. నేనేం పెద్ద పని చేయడం లేదులే, మీరిద్దరూ ఇంకా ఆపండి అన్నది లక్ష్మి. సరేలే వచ్చి కూర్చో అన్నాడు వంశ్. అని వచ్చి వంశ్ పక్కనే కూర్చొని కాఫీ తాగుతోంది. ఓయ్ ఏం చేస్తున్నావు అన్నాడు కప్ తీసుకొని. శ్రీ అన్నది లక్ష్మి. ఏంటి శ్రీ, హా నేను కాఫీ తాగొద్దని చెప్పానా అన్నాడు సీరియస్గా. ప్లీజ్ ఒక్కటే కదా అన్నది. లేదు అని సుమతి అన్నాడు వంశ్. ఆ చెప్పండి బాబు అన్నది వచ్చి. ఏం చెప్పను, నేను లక్ష్మికి మార్నింగ్ జ్యూస్ ఇవ్వమని చెప్పాను కదా అని అంటే మరి చూసుకోలేదు బాబు, ఇప్పుడు తీసుకొచ్చిస్తాను అని అంది. అలాగే అని వెళ్ళింది సుమతి. లక్ష్మికి కోపంగా అలాగే చూస్తూ ఉంది. అయినా పట్టించుకోకుండా లక్ష్మి తాగిన కాఫీ తాగుతూ ఉన్నాడు. సుమతి జ్యూస్ తెస్తే అది చూసి ఇది కూడా మీ బాబుకే ఇచ్చి వెళ్ళు, తాగి పెడతాడు అని అంది కోపంగా. లక్ష్మి మహా సైలెంట్గా తాగుతావా లేదా అన్నాడు. ఛ అని తీసుకొని తాగి గ్లాస్ పక్కన పెట్టింది. వంశ్ మూతి తుడిచి ఇంకా చిన్నపిల్లలా చేయకురా ప్లీజ్, నీ హెల్త్ చూసుకో, తర్వాత నువ్వు ఎన్ని కావాలంటే అన్ని కాఫీలు తాగు అన్నాడు. సరేలే అన్నది లక్ష్మి. సత్య ఫోన్ చేశాడా అన్నాడు వంశ్. అప్పుడే చేస్తాడా అన్నాడు రామ్ నవ్వుతూ. రే ఇడియట్, ఏంట్రా ఆ మాటలు అన్నాడు. అందరూ ఉన్నారని నేనేం తప్పు అనలేదులే బావా, అందరికీ తెలిసిన విషయమే కదా అన్నాడు రామ్. ఛీ వెధవా అని ఫోన్ వస్తే మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు. నవ్వుతూ చూస్తున్నారు రామ్ని వంశ్ని. లక్ష్మి నవ్వుతూ సరే నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అన్నది. నేను తీసుకొని వెళ్తాను పద అన్నాడు రామ్. నేను ఏం మరీ అంత వీక్గా లేను అని మెల్లిగా మెట్ల దగ్గరికి వెళ్ళింది. ఫస్ట్ మెట్టు మీద కాలు పెట్టేసరికి గాల్లో తేలినట్లుగా అనిపించింది తనకి. భయం వేసింది. కళ్ళు గట్టిగా మూసుకొని ఉంది. కాసేపటికి చూస్తే వంశ్ చేతుల్లో ఉంది. ఏంటి శ్రీ ఇది, నేను వెళ్తాను కదా, నువ్వు నన్ను మరీ పేషెంట్లా ట్రీట్ చేస్తున్నావంటే అలా ఏం లేదులే, మళ్ళీ నా బేబీకి ప్రాబ్లం అవుతుందన్నాడు నవ్వుతూ. అంటే నా మీద ప్రేమ కాదా అన్నది. కాదు, నీ బొజ్జలో ఉన్న నా బేబీ కోసం అన్నాడు. పో శ్రీ, నీకు అప్పుడే నేనంటే ప్రేమ తగ్గిపోయింది అన్నది. అవునా అని బెడ్ మీద పడుకోబెట్టి డోర్ దగ్గరికి వేసి వచ్చి పక్కనే పడుకొని పొట్ట దగ్గర తలపెట్టి నిమురుతూ చూసావా బేబీ అమ్మ ఎలా అంటుందో అన్నాడు. ఆ చూస్తుందిలే అన్నది లక్ష్మి. నేనేం నీతో మాట్లాడడం లేదు, నా బేబీతోనే మాట్లాడుతున్నా అన్నాడు వంశ్. అబ్బో అలాగేలే, మీరు మీ బేబీ మాట్లాడుకోండి అని మూతి తిప్పుకొని కళ్ళు మూసుకొని పడుకుంది. వంశ్ నవ్వుతూ బేబీ బంప్ దగ్గర ముద్దు పెట్టి అమ్మ అలిగింది బేబీ, మనం తర్వాత మాట్లాడుకుందామని లేచి లక్ష్మి పక్కన సరిగ్గా పడుకొని హక్ చేసుకున్నాడు. పో నీ బేబీ కదా మాట్లాడుకో అని అన్నది. నువ్వు లేకుండా నా బేబీ ఎలా వస్తుందిరా అన్నాడు నుదుట ముద్దున పెడుతూ. పో ఏదో సరదాగా అంటున్నావు అన్నది లక్ష్మి. అవునా అని లేచి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి షర్ట్ తీసేసి వచ్చి పడుకున్నాడు. ఏంటిది ఇప్పుడు ఆ షర్ట్ ఎందుకు తీసావు అని అన్నది లక్ష్మి గుటకలు మింగుతూ. నీ మీద ఎంత ప్రేముందో నీకు చెప్పాలి కదా అన్నాడు. ఇప్పుడు వద్దులే, నాకు తెలుసు నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు అని అన్నది. వద్దు వద్దు, డౌట్ వచ్చినప్పుడు తీ ఆగితే కష్టం అన్నాడు నవ్వుతూ. శ్రీ అన్నది లక్ష్మి. చెప్పు మహా అన్నాడు. నువ్వు ఇలా చేయకూడదు, నీ బేబీకి మళ్ళీ కష్టమవుతుందన్నది. ఆహా ఇంకా అన్నాడు. ఇంకా ఏంటి? ఇంకా అంతే, నాకు నిద్ర వస్తోందన్నది. ఆహా అని పక్కన పడుకొని లక్ష్మిని తన వైపుకు తిప్పుకొని పెదాలు అందుకున్నాడు. ఫస్ట్ దూరం జరగాలని చూసిన కాసేపటికి వంశీకి సహకరిస్తూ ఉంది. కాసేపు ముద్దు పెట్టి మెల్లగా తనని వదిలి ఆమె నుదుటన ముద్దు పెట్టి పడుకో అన్నాడు. లవ్ you Shri అన్నది గుండెల మీద తల పెట్టుకుని. లవ్ you మహా అన్నాడు వంశ్. కాసేపటికి నిద్రలోకి జారుకుంది లక్ష్మి. ఎన్నో ఆలోచనల నడుమ నిద్రపోయాడు వంశ్ కూడా. లంచ్ టైంకి రామ్ ఫోన్ చేస్తే లేచాడు వంశ్. ఫోన్ చూసి లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. ఏం చేస్తున్నావు అన్నాడు రామ్. పడుకున్నాన్రా అన్నాడు. ఈ టైంలో నా లంచ్ టైం అయింది, రండి కిందకి, ఇద్దరూ తిని వెళ్ళి పడుకోండి అన్నాడు. సరే వస్తున్నామన్నాడు రామ్. ఫోన్ పెట్టేసి కూర్చున్నాడు వంశ్.
లక్ష్మిని లేపి మహా అన్నాడు. హా శ్రీ అన్నది. లే మహా, లంచ్ టైం అయింది అన్నాడు. కాసేపు శ్రీ అన్నది. లేదులే అన్నాడు. ఊహు అంటూ లేచి కూర్చొని ఏంటి శ్రీ అన్నది. లే ముందు నువ్వు అని లేపి వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఫేస్ వాష్ చేసి పద అన్నాడు. అని తుడుచుకొని బొట్టు పెట్టుకొని వంశ్తో కలిసి కిందకు వెళ్ళింది లక్ష్మి. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉండడంతో ఇద్దరు కూడా వెళ్ళి కూర్చున్నారు. ఆద్య అందరికీ వడ్డించి వచ్చి కూర్చుంది. సరదాగా మాట్లాడుతూ భోజనం కంప్లీట్ చేసి హాల్లో కూర్చొని సత్యకు ఫోన్ చేశాడు రామ్. ఇప్పుడు ఎందుకురా అన్నాడు వంశ్. అబ్బా నువ్వు ఉండురా అని ఫోన్ చేశాడు. రింగ్ అవుతోంది. ఎప్పటికో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏం చేస్తావ్ అని అన్నాడు సత్య. అదే నాకెలా తెలుస్తుందిరా, నువ్వే చెప్పాలి అన్నాడు రామ్ నవ్వుతూ. రేయ్ రామ్ అన్నాడు సత్య. చెప్పండి సార్ అన్నాడు రామ్. చంపేస్తాను, ఫోన్ పెట్టేయరా అని అన్నాడు. ఇంకా లేవలేదు కదూ నువ్వు అన్నాడు నవ్వు దాస్తూ. రేయ్ ఈడియట్ అని ఫోన్ కట్ చేశాడు రామ్. నవ్వుతున్నాడు. సత్య ప్రెస్టేషన్ చూసి.
కథ ఇంకా ఉంది. ఈ మూడు జంటల చిలిపి అల్లరి మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.